అక్కడికి అది అయిన తర్వాత వాళ్ళు బ్లడ్ షీట్లు గబా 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 మార్చేసారు. మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్యకి మా అన్నయ్య ఏమో వాళ్ళకి దండం పెడుతున్నాడు, ఏంటి ఇక్కడికైనా కాస్త ఇప్పటికైనా కాస్త రికవరీ అయ్యేలాగా చూడండి అని కాలు పట్టుకున్నాడండి మా అన్నయ్య. ఆ లోపల వచ్చిన డాక్టర్ కి సరే అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ వెళ్ళేటప్పటికి ఆయనకి ఆక్సిజన్ తీసి ఎన్ఐవియా సాయి విజీ ఎన్ఐవి అయినా పెట్టారు, ఎన్ఐవి పెట్టారు, ఆక్సిజన్ తీసేసి ఎన్ఐవి పెట్టారు. అంటే మార్నింగ్ కే నేను వెళ్ళేప్పటికి మార్నింగ్ కే ఎన్ఐవి నిర్లక్ష్యం అండి, ఎన్ఐవి పెట్టారు.
ఏదేమైనా వైద్యుల నిర్లక్ష్యం. హ్మ్.
అంటే ఎన్ఐవి పెట్టే విధానం కూడా మీకు చెప్తానండి.
అవును. అవును.
ఇప్పుడు పేషెంట్ అనేది లాక్కుంటారు కాబట్టి ఎన్ఐవి పెట్టేటప్పుడు చాలా భద్రంగా పెట్టారు.
హ్మ్.
నోట్తో తీసుకుంటారా దీంతో తీసుకుంటారా? నోస్ ఇలా ముడిచేసి ఇంతలా ఎన్ఐవి పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది?
మూడు చేసారు. అవును. బ్రీతింగ్ లాగా అవుతుంది కదా! అవును. అవును.
అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను మూడు సార్లు తిరిగితే ఏంకండి నోట్తో తీసుకుంటారు, ముక్కుతో తీసుకో, ఏ చిన్న పిల్లలాగా గెసురుతుంటే ఆయన అంత మనిషి అయితే కాదు, కాకపోతే తన అబ్బాయిని చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నోస్ ఇలాగ అణిచేసింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.